RK7 Bhakthi channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం.
RK7 Bhakthi channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. పూజలో ఏ దేవుడికి ఏజపమాల? భగవంతుణ్ణి పూజించేటప్పుడు మనం అన్ని రకాల పూజ వస్తువులను ఉపయోగిస్తూ ఉంటారు. పూలు, దండలు, ప్రసాదం మొదలైనవి. పూజ సమయంలో మన దేవతలకు అందమైన పూజ్యమైన దండలను ఎలా సమర్పిస్తామో అదే విధంగా మనం ఎల్లప్పుడూ వారి మంత్రోచ్చరణకు మన ఆరాధన ప్రకారం మాలలను ఉపయోగించాలి. జ్యోతిష్యం మతపరమైన సాంప్రదాయం ప్రకారం ప్రతి జపమాల పఠించడం దాని స్వంత విభిన్న ఫలితాలను కలిగి ఉంటుంది. అదేవిధంగా జపమాల జపించడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. అవి దేవుని జపమాలను జపించేటప్పుడు తప్పనిసరిగా పాటించాలి. దేవుని ఆశీర్వాదం పొందడానికి వారికి సంబంధించిన మంగళకరమైన మాలను ధరించడానికి, జపించడానికి విడిగా ఉపయోగించాలి. మీ మెడలో లేదా చేతిలో రోసరిని ధరించడం మర్చిపోవద్దు. అలాగే అరిగిపోయిన దండతో జపం చేయరు. ఎప్పుడు వేరొకరి జపమాలతో జపించకండి. జపమాల జపించేటప్పుడు ఇతరులకు చూపించకూడదు. ఇందుకోసం గోముఖిలో మాల వేసి నిత్యం జపం చేయాలి. జపమాల పఠించే స్థలం, సమయం, సంఖ్యను ఎల్లప్పుడూ నిర్ధారించుకోవాలి. జపం ముగించిన తర్వాత నిటారుగా లేవకుండా ముందుగా నేలపై కొంచెం నీరు పోసి మీ నుదిటిపై, కళ్ళపై రెండు పూయాలి. ఇలా చేయడం ద్వారా మీరు జపించిన ప్రతిఫలం మీతోనే ఉంటుంది. మీ కోరిక ప్రకారం జపమాల తెల్ల చందనం దండలు విష్ణువుకు, ఎర్ర చందనం దండలు శక్తి, పూసల శంఖం దండలు శివుడు, బంగారు పూసల దండలు దేవగురువు బృహస్పతి, మాల రుద్రాక్షను ఆచరించడానికి శివుడు, తులసి మాలలు అమ్మవారికి, ముత్యాల హారం విష్ణువు ఆరాధన, పసుపు పూలమాల మాత లక్ష్మి ఆరాధన, కృత్రిమ వజ్రం హారము శ్రీకృష్ణుడిని ఆరాధన, అంగారకుడి ఐశ్వర్యాన్ని పొందడానికి పగడపు మాల, మాణిక్యం మాల కనిపించే దేవుడు సూర్య భగవానుడి పూజ కోసం. చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా RK7 భక్తి ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ అనుష యాంకర్. Thank you all.